Hello, welcome back to my channel. ఎలాగున్నారండి మీరు? నేనైతే బాగున్నాను. మీరంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఏ క్షేత్రానికి వెళ్ళినా అక్కడ స్థల పురాణాల గురించి పక్కపక్క భక్తులను అడిగి తెలుసుకుంటానండి. ఇలా తెలుసుకుంటే ఆ క్షేత్రం మీద ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుందండి నాకు. మీలో ఎవరికైనా ఇలా ఉంటుందా అండి? మీకు ఇలా ఉంటే నాకు కామెంట్స్లో తెలపండి. కపిల తీర్థం పరమ పవిత్రమైనదని పురాణాలు చెప్తున్నాయి. తిరుపతి కొండలకు ఆనుకొని తిరుపతి ఉత్తరంగా అలిపిరి దిగువకు వస్తే మనోహరమైన ఈ పుణ్యక్షేత్రం కనపడుతుందండి. ఇక్కడ వర్షాకాలం వస్తే సుందరమైన జలపాత దృశ్యాలు చూపులను తిప్పనీయవనుకోండి. ఇక్కడ ప్రశాంతత వాతావరణం చూస్తుంటే అడుగు తీసి అడుగు వేయలేమండి. తిరుమల గిరుల నుంచి సుమారు 35 అడుగుల ఎత్తు నుంచి ఆలయ పుష్కరిణిలోకి దూకే ఆకాశ గంగను చూస్తుంటే శివుని జటాజుటం గ్రేట్ ఫీలింగ్ వస్తుందండి. కార్తీక మాసంలో మధ్యాహ్నం వేళ ముల్లోకాలలోని సకల తీర్థాలు 4 గంటల పాటు కపిల తీర్థంలో నిలుస్తాయని అంటారు. ఈ సమయంలో ఇక్కడ స్నానం చేస్తే పాపాలు, దీర్ఘకాలిక వ్యాధులు పోతాయని గట్టిగా నమ్ముతారు. అందుకే ఇక్కడ కార్తీక మాసం ప్రారంభంలో ఇసుక వేస్తే రాలినంత జనాలు ఉంటారు. ఆలయ చరిత్ర వింటుంటే ఇక్కడ ఈశ్వరుని కోసం ఘోర తపస్సు చేశాడంట కపిల మహర్షి పూర్వం కృతాయుగములో. ఆ తపస్సు మెచ్చిన పరమేశ్వరుడు పాతాళం నుంచి భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిశాడు. అందుకే ఈ లింగాన్ని కపిలముని పేరుతో కపిలలింగం అంటారు. రాజేంద్ర చోళులు శివభక్తులు కాబట్టి మొదట ఈ గుడిని కట్టారు. కపిల తీర్థంలో కపిలేశ్వర స్వామితో పాటు కాశీ విశ్వేశ్వరుడు, సహస్రలింగేశ్వరుడు, లక్ష్మీనారాయణుడు, శ్రీకృష్ణుడు, అగస్తేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉన్నారు.